రాజకీయాన్ని రాజకీయమే చేయాలి, రాజకీయాన్ని అడ్మినిస్ట్రేషన్ చేయాలనుకుంటే మాత్రం పొరపాటే. ఎస్, తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాను అధికారంలో ఉన్నప్పుడు ప్రతి పని అడ్మినిస్ట్రేషన్ లెవెల్లో తాను నిర్వహించారు. గొప్ప పని వంతుడిగా jagan పేరు తెచ్చుకున్నారు. పేదలకు సంక్షేమం ఇచ్చారు. పోలింగ్ విధానంలో సరళి ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలను పాటిస్తూ అడుగులు వేశారు. అధికారం తన సొంత చేతుల్లో అధికారం పెట్టుకొని కూడా ఎలాంటి అడుగులు వేయలేని దుస్సహాయ స్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నిజ నిజంగా నిలిచేశారు. కానీ ఈరోజు అది జరుగుతుందా? పులివెందుల పాఠం నేర్పిన కథ అర్థమేమిటి? రాజకీయాన్ని రాజకీయం లాగే చేయాలా? రాజకీయ నాయకుడు అన్నప్పుడు రాజకీయంగానే అడుగులు వేస్తేనే అది రాజకీయం అంటారు అనేది తాజాగా పులివెందుల పాఠం నేర్పిన కథ అంటున్నారు తాజాగా సీనియర్ జర్నలిస్టులు సాయి గారు. అవును, ఇటీవల జర్నలిస్ట్ సాయి లాంటి వాళ్ళు అనేక మంది మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పాఠం నేర్పింది అనుకుంటా. ఎందుకంటే సముదా సామదాన భేద దండోపాయాలు అన్నిటినీ ఉపయోగించుకుంది కూటమి. మొట్టమొదటిసారి ఓ రకంగా చెప్పాలంటే ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తులో తాము ఏం చేయబోతున్నామో ఇట్టే పాఠం నేర్పింది కూటమి సర్కార్. రాబోయే కాలంలో టోటల్ పోలీసింగ్ వ్యవస్థను ఎలా వాడుకుంటామో, ఎన్నికలు బ్యాలెట్ పేపర్ విధానంలో పెట్టినప్పటికీ ఎంతటి దారుణంగా అడుగులు వేయబోతున్నామో, రాబోయే కాలంలో ఎలా వేస్తామో అనే దానికి ఒక ఎగ్జాంపుల్ను సెట్ చేస్తూ తాజాగా కూటమి అధికారం మదలాయింపు చూపిస్తూ పులివెందుల ఉప ఎన్నిక జరిపిన విధానమే ఇక్కడ ఉదాహరణ. టోటల్ పోలీస్ అధికారులందరినీ ఇందులోకి లాగారు. ఎన్నికల సంఘం నోరు మూయించే కార్యక్రమంలో chandrababu ఎంత దారుణంగా పాస్ అయ్యాడంటే నిజంగా దేశ దేశాలే ఈరోజు అవాక్కయ్యే పరిస్థితి. పవర్ అనేది ఎలా వాడొచ్చు అన్నటువంటి jagan కి గతంలో చేయలేకపోయారు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ నిమ్మగడ్డ రమేష్ లాంటి వాళ్ళను కంట్రోల్ చేయడం కానీ, ఆ రోజు జరిగినటువంటి పరిణామాలు కంట్రోల్ చేయొచ్చా? తప్పే. ఎన్నికల్ని ఎన్నికల్లాగా జరగనివ్వాలి. అప్పుడు ఏకగ్రీవాల ద్వారా ఎన్నికల వాళ్ళు చేసి వాడుకుంటే ఇవాళ రోజున ఏకంగా పూర్తిగా వన్ సైడ్ పోలింగ్ జరిగారు. వన్ సైడెడ్గా పోలింగ్ నిర్వహిస్తూ ఇటు వైసీపీ వాళ్ళు వస్తే చాలు చొక్కాలు చిన్నగొట్టే కార్యక్రమం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఏకంగా ఓటర్ స్లిప్పులు ఒకరి దగ్గర ఉంటే ఆ వ్యక్తి ఓటు మరొకరు వేసే కార్యక్రమం chandrababu యథేచ్ఛగా చేయించిన ఘనతగా చరిత్రలో లిఖించబడే స్థాయిలో ఈరోజు దారుణం జరిగింది. ఆ స్థాయిలో ఓట్లను అంటే దొంగ ఓట్లను డైరెక్ట్గా పడ్డాయి. దొంగ ఓట్లను క్రియేట్ చేయడం, ఆ క్రియేట్ చేసిన దొంగ ఓట్లు నేరుగా పోలింగ్ బూత్కు పంపించడం, పోలింగ్ బూత్లో పోలీసు అధికారుల మద్దతుతో ఇవన్నీ జరగడం. ఓ స్లిప్ ఏమో ఏకంగా పులివెందులోదట, ఈ వేసిన ఓటర్దేమో జమ్మలమడగట. అడ్డగోలుగా ఎక్కువగా ఇలా ఓటర్లు రిగ్గింగ్కు పాల్పడుతూ అడ్డంగా వెళ్ళినవాడే మళ్ళీ మళ్ళీ వెళ్ళి వేస్తూ, పైగా పోలీసుల వాళ్లకు క్యూ లైన్లో గ్రీన్ సిగ్నల్ పలుకుతూ పోయిన విధానానికి ప్రజాస్వామ్యం కూనీకి అర్థం ఇక్కడ తెలుస్తుంది. పైగా పులివెందులకు సంబంధించిన ఏకంగా డిఎస్పీ ఒకడైతే ఏమంటున్నాడు, ఏకంగా డిఎస్పీ లాంటి వ్యక్తి ఏకంగా కాల్చి పారేస్తాను నా కొడక, చొక్కా చూస్తున్నావా అంటూ రుబాబుగా మాట్లాడుతూ చిందులు వేస్తున్నాడు. ఇదంతా కూటమి నేర్పిన పాఠమే. ఇదంతా నేర్పిన కూటమి పాఠమే. ఈ పాఠం ఊరికే పోదండి. ఈ పాఠం వదిలేసే వ్యక్తి కాదండి jagan. తన సొంత గడ్డాలో, తన సొంత అడ్డాలో జరిగిన దారుణాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఆరాధిస్తున్నారు. పులివెందుల వేదికగా జరిగిన రిగ్గింగ్, అలాగే భయభ్రాంతులకు గురి చేసిన విధానం నిజంగా దీనిపై jagan త్వరలో స్పందించబోతున్నట్టు సమాచారం. ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఘాటుగా, చాలా ధీటుగా, చాలా వేగంగా దీనిపై స్పందిస్తారట. ఏ ఒక్కరిని వదిలే పరిస్థితి ఉండదని, మరీ ముఖ్యంగా అరాచకాలు చేస్తూ అడ్డంగా దొరికిపోతున్న పోలీస్ అధికారులనైతే చొక్కాలు విప్పి మరీ చట్టం ముందు, న్యాయం ముందు, ధర్మం ముందు నిలబెడతామంటూ ఇప్పటికే వైసీపీ నాయకులు గట్టిగా హెచ్చరిస్తున్నారు. ఇంత దారుణంగా దొంగ ఓటర్లను సృష్టించి బరితెగించి ఎక్కడెక్కడో నుంచో టీడీపీ కూటమికి సంబంధించిన కార్యకర్తలను పిలిపించుకొని ఇక్కడ సొంతంగా ఉన్న ఓటర్ స్లిప్లను ఒకటి ఓటర్ స్లిప్ మరొకడు వచ్చి లాక్కొని పోయి మరి ఓటేసే కార్యక్రమం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ సంస్కృతి అవలంబించారు, ఆరంభించారు. గుర్తుపెట్టుకోండి, మీ జాగలో మీ అడ్డాలో రేపు పరిస్థితులు ఎలా ఉంటాయో నిజంగా ఈరోజు టీడీపీ వాళ్ళు ఊహించుకుంటేనే భయపడిపోతున్నారు. అధికారం ఉంది కదా అన్నీ చేస్తూ పోతున్నాం అనుకుంటున్నారు, సంకలు జార్చుకుంటున్నారు. కానీ సమయం మాత్రం ఓ రోజు బంతి మారిపోతుంది. ఆ బంతి మారిన రోజైతే తీన్మారే ఉంటుంది అంటున్నారు అంతా కూడా. ఇలాంటి చట్ట విరు వ్యతిరేక పనులు, ఇలాంటి చట్టంకు అడ్డంగా పనులు నిజంగా కరెక్ట్ కాదు. ఇది ఏ పార్టీ వాళ్ళు చేసినా జైలుకు తీసుకెళ్ళి పెడతారా, ఓటర్లను బూతులు తిడతారా, ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తారా? ఇంత అన్యాయపు గెలుపు ఎలాంటి గెలుపో మీరే చెప్పాలి. ఇలాంటి గెలుపో గెలిపేనా? ఇలాంటి గెలుపుకు అర్థం, వాల్యూ ఏమైనా ఉంటుందా? ఏది ఏమైనా న్యాయం, ధర్మం, చట్టం అనేది ఒకటి ఉంటుంది. ఖచ్చితంగా న్యాయం ఎల్లప్పుడూ నిలబడి గెలుస్తుంది, కాస్త ఆలస్యమైనా పర్వాలే. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల సొంత అడ్డాలో తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచామని సంబరపడతా పడొచ్చేమో కానీ ఇండైరెక్ట్గా జగన్ను దారుణంగా గెలిపిస్తున్నారు. jagan ఇమేజ్ను వెయ్యి రెట్లు పెంచుతున్నారు. jagan మౌనంగా ఉంటున్న ప్రతిసారి లేనిపోని హైపులు క్రియేట్ చేసి ఆయన బయటకు వచ్చేటట్టు చేయడమే మీ తప్పు చేస్తున్నారు, దొరుకుతున్నారు. దానికి ప్రతిఫలంగా రాబోయే చర్యలకు ప్రతిచర్య డెఫినెట్గా ఉంటుందనేది వైసీపీ నుంచి వస్తున్నమాట.